హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో రేపటి రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే రఘురామ్కి ఇంకా కోలుకోలేదన్నమాట. అలా రఘురామ్ని చూసుకోవడానికి ఆద్య, రామ మరియు జానకి ముగ్గురు హాస్పిటల్కి అయితే వచ్చారనమాట. అలా రఘురామ్ని చూసేసి చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారనమాట. అలా అంటే అక్కడే హాస్పిటల్లో ముగ్గురు ఉంటారు కాబట్టి అక్కడే భోంచేయడము, అక్కడే ఉండడము చూస్తూ ఉంటారనమాట. అప్పుడే సడన్గా అక్కడ రౌడీలు అయితే కనిపిస్తారనమాట. రామకి డౌట్ వస్తుందనమాట. ఏంటి ఈ రౌడీలు ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఎందుకు వచ్చారు అంటే నాన్నని ఏదో చేయడానికే వచ్చినట్టున్నారు అనేసి డౌట్ వచ్చేస్తుందనమాట. అప్పుడే రామలక్ష్మి ఏం చేస్తుందంటే హాస్పిటల్లోకి వెళ్ళేసి, అమ్మ బయట రౌడీలు అయితే వచ్చారమ్మా, అంటే నాన్నను ఏమో చేయాలని వచ్చారమ్మా అని అంటూ ఉంటే, అయితే జానకి అంటుందన్నమాట, అయితే వాళ్ళ చావుని వాళ్ళు వెతుక్కొని వచ్చినట్టుంది కాబట్టి మనం ఒక ప్లాన్ వేద్దాము అనేసి అనడంతో, ఏంటమ్మా ఏం ప్లాను అది అనేసి అడుగుతూ ఉంటే రామ అప్పుడే అంటుందన్నమాట జానకి, ఈ మనము ఏం చేసే అవసరం లేదు, ఈ డబ్బులతోనే మనము ఈ కాయిన్స్తోనే వా ఆ రౌడీల్ని చితకబాద్దాము అనేసి అనడంతో, అంటే మనకి Khaidi number one one fifty మూవీలో ఎలా అయితే జరుగుతుందో సేమ్ అదే ప్రింట్ టు ప్రింట్ అదే దింపుతారనమాట. అంటే ఎలా అంటే ఆద్య రామలక్ష్మి ఒక కాయిన్ ఎగరే ఎగరేయగానే జానకి వచ్చేసి స్విచ్ అయితే ఆఫ్ చేసేస్తుంది అనమాట. కరెంట్ బోర్డులోంచి స్విచ్ అయితే ఆఫ్ చేసేస్తుంది. అప్పుడే కరెంట్ పోగానే రామలక్ష్మి ఆద్య ఇద్దరు రౌడీల్ని కొడతారనమాట. అలా ప్లాన్ వేసేస్తారనమాట. అప్పుడే సరే అనేసి ఆద్య రామలక్ష్మి అయితే ఆ కాయిన్స్ తీసుకొని రౌడీలు ఉండే కొద్దిగా డిస్టెన్స్లోన అక్కడైతే వెళ్ళి నించుంటారనమాట. జానకి అయితే వెళ్ళేసి స్విచ్ బోర్డ్ దగ్గర నించుంటుందనమాట. అలా ఆద్య ఒక కాయిన్ ఎగరేయగానే ఆ సౌండ్ వినేసి జానకి అయితే స్విచ్ అయితే ఆఫ్ చేసేస్తుందనమాట. అలా ఆఫ్ చేయగానే రౌడీలను అయితే రామ మరియు ఆద్య ఇద్దరు వన్ బై వన్ అలాగే కాయిన్స్ ఎగరేయడము కొట్టడము, కాయిన్స్ ఎగరేయడము కొట్టడము అలానే చేస్తూనే ఉంటారనమాట. అలా ఫైనల్గా ఒక రౌడీ ఏం చేస్తాడంటే ప్లాన్ని పసిగట్టేసి డైరెక్ట్గా రఘురామ్ని చంపేస్తే సరిపోతుంది అనేసి రఘురామ్ దగ్గరికి వెళ్ళిపోతాడనమాట. అలా వెళ్తూ ఉంటే రామ ఆద్య ఇద్దరు పట్టుకొని చాలా అంటే చాలా కొట్టేస్తారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel.